రెండు వేల ఇరవై ఐదులో వస్తున్నటువంటి ఫస్ట్ భారీ బడ్జెట్ మూవీ ఏదైనా ఉంది అంటే, ఎలాంటి డౌట్ లేకుండా, ఎలాంటి సందేహం లేకుండా చెప్పే మూవీ ఏదైనా ఉంది అంటే గేమ్ చేంజర్. గేమ్ చేంజర్ ఈ నెల అంటే I mean రెండు వేల ఇరవై ఐదు జనవరి పదో తారీఖున భారీ ఎత్తున రిలీజ్కి అయితే సిద్ధంగా ఉంది. మరి శంకర్ దర్శకత్వంలో Ram Charan అండ్ కియారా అద్వానీ ప్రధాన పాత్రలో నటిస్తున్నటువంటి గేమ్ చేంజర్ పైన ఇప్పుడు చాలామంది కూడా ఒక రకమైన హోప్ పెట్టుకుని ఉన్నారు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో వస్తున్నటువంటి భారీ బడ్జెట్ మొట్టమొదటి మూవీ అదే కాబట్టి, సో ఖచ్చితంగా అది రిలీజ్ అయిన తర్వాత ఇటు శంకర్ యొక్క లైఫ్ స్టైల్ కానీ, లేకపోతే Ram Charan యొక్క ఆ ఏదైతే ఆయన నటనకి సంబంధించినటువంటి కానీ, లేకపోతే మార్కెట్లో Ram Charan ఉన్నటువంటి వాల్యూ ఏదైతే ఉందో అది ఇంకా డబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంది అన్నట్టుగా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. బట్ ఈ మూవీ గురించి మాట్లాడుకుంటే ప్రస్తుతానికి ఈ మూవీ ఇప్పటికే అంటే రిలీజ్కి ముందే ఒక రికార్డ్ని సొంతం చేసుకుంది. సో అదేంటంటే విజయవాడలో రెండు వందల యాభై ఆరు అడుగుల ఎత్తు అయినటువంటి Ram Charan కటౌట్ని పెట్టడం జరిగింది. సో మరి ఆ కటౌట్కి సంబంధించినటువంటి అంశం ఇప్పుడు ఒక రికార్డ్ని క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. సో దీనికి బుక్ ఆఫ్ వరల్డ్లో స్థానం దక్కించుకున్నారు. సో దానికి సంబంధించినటువంటి అవార్డుని కూడా దిల్ రాజు సొంతం చేసుకున్నారు. సో ఇప్పుడు అంటే ఇప్పటివరకు కూడా గేమ్ చేంజర్కి సంబంధించినటువంటి ప్రమోషన్స్ కానీ, గేమ్ చేంజర్కి సంబంధించినటువంటి ఎలాంటి ఈవెంట్స్ కూడా పెద్దగా జరగలేదు. అసలు Ram Charan ఫ్యాన్స్ అంతా కూడా చాలా ఆందోళనకరమైనటువంటి ఆ పరిస్థితులు అంటే వారి యొక్క అభిప్రాయాలను కూడా సోషల్ మీడియా వేదికగా పంచుకున్నటువంటి తీరు మనం చూస్తాం. ఇటీవల కాలంలో కూడా Ram Charan కి సంబంధించినటువంటి ఒక అభిమాని డైరెక్ట్గా గేమ్ చేంజర్ మూవీ వాళ్ళకి కూడా ఒక లెటర్ రాయడం జరిగింది. సో ఖచ్చితంగా గేమ్ చేంజర్కి సంబంధించినటువంటి ట్రైలర్ రిలీజ్ చేయకపోతే నేను సూసైడ్ చేసుకుంటానంటూ ఒక అంశం అయితే సోషల్ మీడియా వేదికగా వినిపించింది. బట్ అందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎంతవరకు అవాస్తవం ఉంది అనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. బట్ ప్రస్తుతానికైతే గేమ్ చేంజర్ మూవీకి సంబంధించినటువంటి ఈవెంట్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే భారీగా జరుగుతున్నాయి. బట్ ఆ ఈవెంట్ ఎక్కడ జరుగుతుంది ఏంటి అనేది అయితే క్లారిటీ లేదు. బట్ ఈవెంట్కి మాత్రం గెస్ట్గా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని గెస్ట్గా పిలవబోతున్నారనేది మాత్రం ఒక అంశం అయితే వినిపిస్తుంది. అది కూడా గేమ్ చేంజర్ మూవీ యొక్క ప్రొడ్యూసర్ దిల్ రాజు స్వయానా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని పిలిచినట్టు, సో పవన్ కళ్యాణ్ గారు రాబోతున్నట్టు కొన్ని కొన్ని అంశాలు అయితే వినిపిస్తున్నాయి. మరి కొంచెం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అటు సినిమాల్లోనూ ఇటు రాజకీయంగాను చాలా బిజీగా ఉన్నారు కాబట్టి ఆయన మరి వస్తారా లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్గా కనిపిస్తుంది. అండ్ మరొకటి ఏంటంటే Ram Charan గారికి at the same time Pawan Kalyan గారికి ఉన్నటువంటి ఆ సాన్నిహిత్యం, ఆ సంబంధం అంటే లైక్ తండ్రి కొడుకుల మధ్య ఉన్నటువంటి ఆ బంధం గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. సో మొదటి నుంచి కూడా తన కొడుకు అంటే కూడా పవన్ కళ్యాణ్ గారికి చాలా ఇష్టం కాబట్టి మేబీ తనకి అంటే త్రిబుల్ ఆర్ తర్వాత సోలోగా వస్తున్నటువంటి మూవీ కాబట్టి ఖచ్చితంగా Ram Charan ఈవెంట్కి పవన్ కళ్యాణ్ గారు వస్తారు అనేది మాత్రం మెజారిటీగా వినిపిస్తుంది. బట్ అఫీషియల్గా మాత్రం దీనికి సంబంధించినటువంటి క్లారిటీ అయితే లేదు. అండ్ ఇందులో Ram Charan గారి యాక్టింగ్ అంటే మనం ప్రత్యేకించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. సో ఆయన ఫస్ట్ సినిమా నుంచి అప్ టు ఇప్పటి వరకు కూడా ఆయన యాక్టింగ్ స్కిల్స్ కానీ లేకపోతే ఆయన ఎంచుకున్నటువంటి కథలు కానీ ఇలా చూసుకుంటే కూడా ఆయన గ్రాఫ్ అనేది ఇలానే ఉండింది. సో త్రిబుల్ ఆర్ తర్వాత వస్తున్నటువంటి సోలో మూవీ కాబట్టి ఖచ్చితంగా ఈ మూవీ పైన భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మెగా పవర్ స్టార్ అన్నట్టు మెగాలో ఉన్నటువంటి ఆ పవర్ ఏదైతే ఉందో అది mega acting, at the same time ఇటు పవర్లో ఉన్నటువంటి పవర్ని కూడా రెండింటిని కలిపితే ఇప్పుడు Ram Charan అన్నట్టుగా సోషల్ మీడియా వేదికగా వినిపిస్తుంది. అండ్ ఈ మూవీకి కియారా అద్వానీ కూడా ఒక రకమైనటువంటి ప్లస్ అవుతున్నట్టు తెలుస్తుంది ఈ మూవీకి. సో ప్రమోషన్స్లో ఆవిడ కూడా చాలా బిజీగా ఉన్నారు. అండ్ ప్రస్తుతానికైతే అంటే మొన్నటి వరకు కూడా చాలా వరకు అసలు గేమ్ చేంజర్కి సంబంధించినటువంటి ప్రమోషన్స్ ఎందుకు చేయట్లేదు అనే మెగా ఫ్యాన్స్ కూడా కొంచెం వారి యొక్క అభిప్రాయాలను సోషల్ మీడియా వేదికగా వినిపించారు. కాబట్టి వాటన్నిటికీ కూడా ఇప్పుడు నిన్న జరిగినటువంటి కటౌట్కి సంబంధించినటువంటి ఈవెంట్ ఏదైతే ఉందో దాంతో ఈ అంశాలన్నింటికి కూడా ఒక రకమైనటువంటి చెక్ పడినట్టయితే మనకు తెలుస్తుంది. సో ఆ మూవీ రిలీజ్ అవ్వకముందే రెండు వందల యాభై ఆరు అడుగుల భారీ కటౌట్తో ఒక రికార్డ్ని అయితే క్రియేట్ చేసింది. మరి రానున్న రోజుల్లో అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పటి వరకు అంటే ఎన్ని మూవీస్లో అన్నిటికంటే కూడా గేమ్ చేంజర్కి కొంచెం హైయెస్ట్ బడ్జెట్ అన్నట్టు కూడా ఒక అంశం అయితే వినిపిస్తుంది. బట్ రెండు వేల ఇరవై ఐదులో వస్తున్నటువంటి మొట్టమొదటి మూవీ అంటే హైయెస్ట్ భారీ బడ్జెట్తో వస్తున్నటువంటి మొట్టమొదటి మూవీ కాబట్టి ఇటు మెగా ఫ్యాన్సే కాదు అసలు సినీ లవర్స్ అంతా కూడా ఈ మూవీ కోసం ఈగర్లీ వెయిటింగ్ అనమాట. అండ్ ఇందులో Ram Charan కూడా ఒక అప్పన్న పాత్రలో కనిపించబోతున్నారనేది ఒక అంశం అయితే వినిపిస్తుంది. చూద్దాం మరి అసలు రానున్న రోజుల్లో ఈ మూవీ ఏ విధంగా హిట్ అవుతుంది. అసలు Ram Charan ఫ్యాన్స్ అంతా కూడా చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ మూవీ వస్తుంది. సో మరి ఫ్యాన్స్ అందరూ ఒక రకంగా చెప్పాలంటే గేమ్ చేంజర్ మూవీకి సంబంధించినటువంటి ఏదైతే Ram Charan ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక రకమైనటువంటి జంబో ప్యాక్ బిర్యానీ అనొచ్చు, లేకపోతే ఒక మంచి మీల్ అనొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇటీవల కాలంలో పుష్ప టూకి సంబంధించినటువంటి ప్రీమియర్ షోలో జరిగినటువంటి ఆ సంఘటన మనం చూసాము. సో రేవతి అనే ఒక మహిళ చనిపోవడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా రామ్ చరణ్కి సంబంధించినటువంటి ఈవెంట్ అంటే కూడా ఫ్యాన్స్ కూడా భారీగా వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇక మీదట ఒక ఎత్తు అన్నట్టుగా ఈవెంట్లు కానీ ప్రీమియర్ షోస్ కానీ డెఫినెట్గా ఈ విషయంలో ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉంది. కాబట్టి ఖచ్చితంగా తగు జాగ్రత్తలన్నీ తీసుకొని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ మూవీని ఈవెంట్ని సక్సెస్ చేయాలని మూవీ మేకర్స్ అంతా కూడా మూవీ టీం అంతా కూడా ప్లాన్లో ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ వస్తారా రారా అనేది మాత్రం కొంచెం ప్రశ్నగా మారుతుంది. చూద్దాం మరి ఒకవేళ ఆయన షెడ్యూల్ ఫ్రీగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆయన ఈవెంట్కి వస్తారు. మేబీ షెడ్యూల్ బిజీగా ఉంటే మాత్రానికి ఈవెంట్కి రాకపోవచ్చు అనేది మాత్రం వినిపిస్తుంది. బట్ ఆయన ఈవెంట్కి రాకపోయినా తన కొడుకుకి ఎప్పుడు తన బ్లెస్సింగ్స్ ఉంటాయనే విషయం మన అందరికీ తెలుసు. అండ్ ఈ వేదికగా నేను కూడా ఒక విషయం చెప్పదలుచుకున్నాను త్రూ మా ఛానల్ ద్వారా. సో మనం చూసాము పుష్ప టూకి సంబంధించినటువంటి ప్రీమియర్ షోలో రేవతి అనే ఒక మహిళ చనిపోవడం జరిగింది. సో ఒక కుటుంబానికి తీరని లోటుగా చెప్పొచ్చు. ఇద్దరు పిల్లలు తల్లి లేని పిల్లలు అయ్యారు. సో ఇంకా శ్రీతేజ కోలుకోలేదు, స్టిల్ హాస్పిటల్లోనే ఉన్నాడు. ఆ చిట్టి తల్లి అన్నకేమైందో తల్లికి ఏమైందో తెలియని బాధలో ఆ తల్లి ఉండింది. సో ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. సో ఇప్పుడు జనవరిలో అంటే ముందు నుంచే ఒకటి గేమ్ చేంజర్కి సంబంధించినటువంటి జనవరి పదిన భారీ ఎత్తున విడుదలవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఫ్యాన్స్ కూడా మీ మీ రెస్పాన్సిబిలిటీస్ని మీరు తీసుకొని యాజ్ ఏ సిటిజన్స్గా, యాజ్ ఏ హ్యూమన్గా మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా గమనిస్తూ ప్రీమియర్ షోస్కి సంబంధించి కానీ లేకపోతే ఈవెంట్కి సంబంధించిన అంశాల్లో కూడా మీరు మీరు జాగ్రత్తలు తీసుకుంటే కూడా ఇలాంటి అనర్థాలకి చోటు ఇవ్వకుండా ఒక రెస్పాన్సిబిలిటీ హ్యూమన్స్గా మనమందరం కూడా కలిసి ముందుకెళ్తేనే తెలుగు చలనచిత్రానికి సంబంధించినటువంటి అంశాన్ని ప్రపంచ స్థాయిలో మనం నిలబెట్టగలుగుతాం తప్పితే ఇలా సంఘటనలు జరగడం వల్ల నిజంగా ఇది అందరికీ బాధాకరమైన విషయం కాబట్టి డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అంశంలో మీ మీ రెస్పాన్సిబిలిటీని తీసుకొని ప్రీమియర్ షోస్కి కానీ లేకపోతే ఈవెంట్లకు కానీ వెళ్తున్నప్పుడు డెఫినెట్గా మీ బాధ్యతను మీరు నిర్వర్తించాలి. ఆ తోపులాటకి సంబంధించి కానీ లేకపోతే అటు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి. అండ్ అక్కడ ఉన్నటువంటి బౌన్సర్స్కి కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. At the same time bouncers కూడా ఎవరైతే ఫ్యాన్స్ని కొంచెం అటు ఇటు జరిపే ప్రయత్నంలో మీరు కూడా కొంచెం చూసి వాళ్ళని అటు ఇటు స్ప్లిట్ చేసే ప్రయత్నాలు చేయండి తప్పితే బలవంతంగా విచ్చలవిడిగా ఎటు పడితే అటు స్ప్లిట్ చేసే ప్రయత్నాలు మాత్రం చేయకండి. Thank you.